ఇప్పుడు అనుదీపం చూశారు, ఉద్యోగం చేయాలన్నా లేకపోతే ఇండస్ట్రీ పెట్టాలన్నా. ఆయన డైలమాలో ఉన్నాడు, క్రాస్ రోడ్ లో ఉన్నాడు. ఆ క్రాస్ రోడ్ లో నుంచి ఆలోచించాడు. ఇంట్లో వాళ్ళు ఉద్యోగం చేయమన్నారు, ఎందుకంటే వాళ్ళకు మామూలుగా ఆలోచనలు ఉద్యోగం చేస్తే సేఫ్ గా ఉంటుంది, ఇతనికి ఏమైనా డబ్బులు ఇస్తే తగలేస్తాడేమో, ఉన్న ఆస్తి పోతుందని వాళ్ళు ఆలోచిస్తా ఉంటారు. ఇతనేమనుకుంటున్నాడంటే నేను ఉద్యోగం చేస్తే నాకు జీతం వస్తుంది, నేను ఇండస్ట్రీ పెడితే 10 మందికి ఉద్యోగాలు ఇచ్చి దర్జాగా బతకచ్చని ఆలోచన వచ్చింది. ఆ డైలమాలో నుంచి బయటపడ్డాడు. ఇప్పుడు ఇండస్ట్రీ పెట్టాడు. ఏ విధంగా చేయాలంటే మామూలుగా ఇలాంటి వాళ్ళందరికీ చాలా కష్టాలుంటాయి. నేను అన్ని తీసుకొచ్చి మీకు ఎవ్రీథింగ్ ప్రొవైడ్ చేస్తున్నాను. మీకు తెలివి ఉంటే అక్కడి నుంచి ప్రారంభించడం తప్ప ఏ కష్టం లేకుండా చేయడం ఈ ప్రభుత్వం యొక్క బాధ్యత. అందుకే ఇప్పుడు ఏపీఐఐసీ ఇక్కడ వచ్చింది. రేపటి నుంచి ఇక్కడ మీరు చూస్తే ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ గానీ, నీళ్లు ఇవ్వడం గానీ, రోడ్డు వేయడం గానీ, కరెంట్ ఇవ్వడం గానీ, కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే కొంత టెస్టింగ్ ఏదైనా ల్యాబొరేటరీస్ పెట్టాలంటే పెట్టడం, మార్కెటింగ్ ఫెసిలిటీ ఇవ్వడం, ఇంకో పక్క ప్లగ్ అండ్ ప్లే షెడ్లు కూడా కట్టి పెట్టడం. ఐడియాతో వస్తే ఇమ్మీడియట్ గా ప్లాంట్ పెట్టే పరిస్థితి తీసుకొస్తాను. నేను అవన్నీ చెప్తాను. అలాంటి ఆలోచన అందిపుచ్చుకొని ముందుకు పోతున్నాడు. శభాష్, you are very smart. Congratulations, all the best.
Thank you, thank you very much sir.
Thank you మా.
Thank you sir.
Smart decision. ఇక్కడ ఆగద్దు, ఆగితే మళ్ళీ అక్కడే ఉంటావు. ఇప్పటి నుంచి అనునిత్యం నువ్వు కష్టపడి అనుకున్న దానికంటే 4 రోజులు ముందు నీ ఇండస్ట్రీ రావాలి.
Compulsory, ఖచ్చితంగా చేస్తాను sir.
చేస్తావా? Okay, good luck. I wish all the best.
Thank you, thank you sir.
మళ్ళీ కనుక్కుంటా నేను.
Compulsory sir, please.
Okay మా, good luck.
Thank you, thank you sir.
Thank you.